శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఘ్నో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. బుద్ధిర్బలం యశోధైర్యం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. GK digital news ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్ష మాసం, శుక్లపక్షం, మంగళవారం. తిథి సప్తమి, సాయంత్రం 4:06 వరకు. నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం, రాత్రి 3:09 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:22 వరకు. మరలా తిరిగి దుర్ముహూర్తం రాత్రి 10:36 నుండి 11:28 వరకు. ఈరోజు వర్జ్యం ఉదయం 10:47 నుండి 12:16 వరకు. అమృత గడియలు రాత్రి 7:43 నుండి 9:12 వరకు ఈరోజు అమృత గడియలు కొనసాగుతాయి. ఈరోజు నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. పూర్వాభాద్ర నక్షత్రం సే సో the the Purva Bhadra అంటే పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఈ పూర్వాభాద్ర నక్షత్రం కృష్ణవర్ణంలో ఉండేటువంటి నక్షత్రం. మంచం కోళ్ల ఆకారంలో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. దీనికి అధిపతి గురువు. గురు ధ్యానం చేయటం చాలా మంచిది. మీరు కలిసి వచ్చేటువంటి స్వరం ఓంకార స్వరం. ఓం అనేటువంటి అక్షరంతో ఏదైనా మంత్రాన్ని కానీ జపాన్ని కానీ చేసుకున్నట్లయితే వీరికి కలిసి వస్తుంది. తూర్పుకి ప్రయాణం చేయటం మంచిది. ఈ నక్షత్రం వారు ఈరోజు తండులం భక్షయేత్, బయటకు వెళ్లే ముందు కొంచెం బియ్యం గింజల్ని స్వీకరించి వెళ్ళినట్లయితే శుభం జరుగుతుంది. వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం బూరుగ వృక్షం. బూరుగ చెట్టుకి నమస్కరిస్తే లేదా నీరు పోసి నమస్కరించినా లేదా ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటినా వీరికి శుభం చేకూరుతుంది. ఈ నక్షత్రం వారు ఇంకా ఈరోజు గురువు అధిపతి కాబట్టి గురు ధ్యానం చేసుకోవడం. మంగళవారం హనుమంతుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. హనుమంతుడిని పూజించడం చేసినట్లయితే శుభం చేకూరుతుంది. శుభం భూయాత్.